కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
50 సంవత్సరాలకు బీసీలకు పెన్షన్, ₹1,00,000 పెళ్లి కానుక, 10 లక్షల చంద్రన్న బీమా అందిస్తామని టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బీసీ డిక్లరేషన్ విడుదల చేయడం శుభపరిణామమని ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. పార్టీ ఆదేశాల మేరకు బీసీల కోసం ఏం చేశారు, ఏం చేయబోతున్నామో తెలిపేందుకు ఏప్రిల్ 5 నుండి గ్రామాలలో జై హో బీసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. వింజమూరులోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలహీన వర్గాల ప్రజలు అంటే టీడీపీ అని, టీడీపీ అంటే బీసీలు అని ఆయన తెలిపారు. బీసీల కోసం పెళ్లి కానుక, చంద్రన్న బీమా కింద 10 లక్షల రూపాయలు, ప్రమాద బీమా అయితే 5 లక్షల రూపాయలు, చట్టబద్ధంగా కులగణన 1,50,000 కోట్లతోటి సబ్ ప్లాన్ పెళ్లి కానుక, బీసీలకు కమ్యూనిటీ హాల్, కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తామని ఆయన తెలిపారు.
పార్టీ కార్యాలయంలో బీసీలకు సంబంధించి రాబోయే 40 రోజులకు గాను మన నియోజకవర్గ అభ్యర్థి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, పత్రికా సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ముఖ్యంగా చూసినట్లయితే రాష్ట్ర సగభాగంలో ఉన్నటువంటి బీసీ జనాభా అత్యంతంగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దాడులకు, దోపిడీలకు, దౌర్జన్యాలకు గురైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సిగ్గు శరం లేకుండా సాధికార బస్సు యాత్రలు అని చెప్పేసి బడుగు బలహీన వర్గాలకి నేను సాధికారత చేశాను, సమన్యాయం చేశానని చెప్పేసి మళ్ళీ రోడ్లెమ్మటి ఈరోజు బస్సు యాత్రలు చేస్తూ బస్సులు పట్టుకొని పాదయాత్రలు చేస్తూ ఉంటే ఒక సామాన్య బీసీ కుటుంబ సభ్యుడిగా నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్య జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, అయ్యా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకి నువ్వు ఏం ఒరగబొడిచావని చెప్పేసి ఈరోజు బస్సు యాత్రలు చేస్తా ఉన్నావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకుముందు బీసీ సామాజిక వర్గానికి 34% రిజర్వేషన్ ఉండింది.
ఈరోజు ఆ రిజర్వేషన్ 34% నుంచి 24%కి తగ్గించి దాదాపు 16,800 మంది మా బీసీ బిడ్డలు ఈరోజు సర్పంచ్లుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, జడ్పీటీసీలుగా కానీ, జడ్పీ చైర్మన్లుగా కానీ అయ్యే అవకాశాన్ని తొంగలో తొక్కావు. బీసీ రిజర్వేషన్ని తగ్గించే అర్హత ఎవడిచ్చాడు నీకని చెప్పేసి మేము ఈ పత్రికాముఖంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ 2014లో అధికారంలోకి రాకముందు 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా ఆనాటి ముఖ్యమంత్రి మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు పెద్దపీట వేస్తూ బీసీలని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగే విధంగా దాదాపు 30 సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 30 సంక్షేమ పథకాల్ని పూర్తిగా తొంగలో తొక్కి నువ్వు ప్రవేశపెట్టిన నకిలీ రత్నాలనే ఒక నవరత్నాల్లో బీసీ బిడ్డల భవిష్యత్తుని నువ్వు ఎత్తుక్కోమని చెప్తా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి, ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, బీసీ భవన్లు ఏమయ్యాయి? గతంలో చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసంగా ప్రత్యేకంగా 13 బీసీ భవన్లు కట్టించారు. అదేవిధంగా 1187 కమ్యూనిటీ హాల్స్కి ఆ రోజు శంకుస్థాపన చేస్తే ఈ రోజు వాటిని పూర్తి చేసే హక్కు నీకు ఉందా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఆదరణ పథకం ఈరోజు 140 బీసీ కులాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేతి వృత్తుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం పనిముట్లు ఇచ్చాం. ఈరోజు ఆ పనిముట్లు ఇవ్వడానికి కూడా నీకు చేయి రావట్లేదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలని ఎక్కడ
చంద్రబాబు నాయుడు గారు గత నెలలో మన మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో బీసీ డిక్లరేషన్ ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీలకు ఏం చేసింది, ఏం చేయబోతుంది. ఈరోజు గతంలో 2019 ఎన్నికల్లో బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలకు నమ్మి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లైనటువంటి తెలుగుదేశం పార్టీని బలహీన వర్గాలు వీడి వైసీపీకి అండగా నిలిచారు. కానీ ఈరోజు బలహీన వర్గాల ప్రజలు తాము చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ తెలుగుదేశం పార్టీ అంటే బలహీన వర్గాలు బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీగా గతంలో నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి నేటి వరకు కూడా బలహీన వర్గాలు తమ సొంత పుట్టిల్లుగా భావించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 56 కార్పొరేషన్లు స్థాపించి 56 కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి చైర్మన్ అందరికీ ఈరోజు ఎటువంటి నిధులు విధులు లేకుండా ఉత్సవ విగ్రహాలుగా మార్చి కనీసం కార్పొరేషన్ చైర్మన్కి ముఖ్యమంత్రి కూడా కలిసే అవకాశం ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలియజేసుకుంటున్నా. అలాగే బీసీ సప్లై నిధులు 75,000 కోట్ల రూపాయల నిధులను నవరత్నాలకు మళ్లించి పప్పు బెల్లాలుగా పంచి బీసీలకు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా ఒక బీసీ డిక్లరేషన్ని ఇవ్వడం జరిగింది. దాని గురించి ఒకసారి చూస్తే బీసీలకి, బీసీ సోదరులకి సోదరీమణులకి 50 ఏళ్లకే పెన్షన్, అలాగే పెళ్లి కానుక 1,00,000కు పైగా ఇవ్వడం జరుగుతోంది. 1,00,000 రూపాయలకి పెంచడం జరిగింది పెళ్లి కానుకని. అలాగే చంద్రన్న బీమా కింద 10 లక్షల రూపాయలు ఒకవేళ గాన అకాలంగా మృతి చెందితే, యాక్సిడెంట్లో అలా మృతి చెందితే 10 లక్షల రూపాయలు, ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది వచ్చి మృతి చెందితే వారికి 5 లక్షలు, ఆ విధంగా చంద్రన్న బీమా పథకం ఒకటి. అలాగే చట్టబద్ధంగా కులగణన, విద్యా పథకాలన్నీ పునరుద్ధరణ చేసుకొని శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు ఏడాదిలో పూర్తి చేయడం, ఈ విధంగా మనం ఒక బీసీ డిక్లరేషన్ మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. అలాగే 1,50,000 కోట్లతోటి మనం సప్లైన్ ఒకటి అమలుకి 5 ఏళ్లలో సప్లైన్ అమలుకి శ్రీకారం చుట్టబోతా ఉన్నాము. అలాగే 10,000 కోట్లతో కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది, బీసీ కార్పొరేషన్ ద్వారా. అలాగే బీసీ రక్షణ చట్టం అమలు ఒకటి. సో ఇదంతా మనం బీసీ డిక్లరేషన్లో మనం ఇవ్వబోయే చేయబోయే కార్యక్రమాలు బీసీ సోదరులు సోదరుడి మనుల కోసం. అలాగే ఇక్కడ మనం ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో బీసీ డిక్లరేషన్, బీసీ జయహో బీసీ కార్యక్రమాలు 8 మండలాల్లో ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జి పరిధిలో చేయడం జరుగుతూ ఉంది. రాబోయే వారం రోజుల్లో ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయవలసిందిగా బీసీ సోదరులకి సోదరి మనులకి అందరికీ నా విజ్ఞప్తి. మన తెలుగుదేశం పార్టీ మండల నాయకత్వం, అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్న నాయకత్వం అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని చేయబోతా ఉన్నారు. వారందరూ ఆ కార్యక్రమాలను విజయవంతం చేయండి గత రాబోయే వారం రోజుల్లో. అందరికీ నా ధన్యవాదాలండి.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.